తెలంగాణ ఇంటర్మీడియట్ ఫలితాలు వెలువడుతున్న నేపథ్యంలో విద్యార్థులందరూ కూడా తమ ప్రయత్నం తాము చేయడం జరిగింది. ఫలితాల విషయానికి వస్తే ఫలితం ఏ విధంగా వచ్చినా కూడా పాజిటివ్గా రిసీవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ ఇంటర్మీడియట్లో మీరు అనుకున్న మార్క్స్ మీకు వస్తే రెట్టింపు ఆత్మవిశ్వాసంతో ముఖ్యంగా సెకండ్ ఇయర్ విద్యార్థులు ఏవైతే పోటీ పరీక్షలు ఇప్పుడు ఉన్నాయో E A P CET examination, agriculture pharmacy entrance కావచ్చు, ఇంజనీరింగ్ ఎంట్రన్స్ కావచ్చు, నీట్ కావచ్చు, ఇవన్నీ కూడా రెట్టింపు ఆత్మవిశ్వాసంతో రాయవలసిన అవసరం ఉంది. మీ లక్ష్యాన్ని చేరవలసిన అవసరం ఉంది. ఒకవేళ మీరు అనుకున్న దానికన్నా మార్క్స్ ఒకవేళ తక్కువ వస్తే ఎలాంటి ఒత్తిడికి లోను పోకుండా, ఎలాంటి ఆత్మోన్నతికి లోన్ పోకు లోన్ కాకుండా కూడా ఆత్మవిశ్వాసంతో మీ ముందు పోటీ పరీక్షలు ఉన్నాయి, మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం ఉంది. కాబట్టి వాటిలలో మెరుగైన ఫలితం తీసుకొని వచ్చి మీ ప్రతిభను మీరు చూపించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీ లక్ష్యాలను మీరు చేరవలసిందిగా అవసరం ఉంది. ఏదైనా కూడా ఏ ఫలితం వచ్చినా కూడా ఈ ఫలితం యొక్క ప్రభావం పోటీ పరీక్షల మీద పడకుండా, మీ లక్ష్యాలపైన ప్రభావం ప్రభావం పడకుండా మీరు ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఏదైతే మీరు పోటీ పరీక్షల కోసం మీరు సన్నద్ధమైనరో ఆ సన్నద్ధత అంతా కూడా ఈ ఫలితం యొక్క ప్రభావం ద్వారా నీరుగారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఫలితం వచ్చినా కూడా ఆత్మవిశ్వాసంతో మనోస్థైర్యంతో ముందుకు పోయి మీరంటే ఏందో మీరు నిరూపించుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈఏపీ సెట్ ఎగ్జామినేషన్ కావచ్చు, నీట్ ఎగ్జామినేషన్ కావచ్చు, యూనివర్సిటీ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ కావచ్చు, వాటి వాటన్నిటిలో కూడా మీరంటే ఏందో మీరు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా కూడా ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత సెకండ్ ఇయర్ విద్యార్థులకు ముఖ్యంగా కూడా మీ కెరియర్ మీరు ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కెరియర్ మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఫలితం ఏదైనా కూడా పాజిటివ్గా రిసీవ్ చేసుకొని మీ లక్ష్యాల వైపు మీరు పోవాల్సిన అవసరం ఉంది. మీరంటే ఏందో మీరు నిరూపించుకునే అవకాశం కూడా మీకు వస్తుంది. కాబట్టి ఇంకా చాలా ఉన్నత విద్యా అవకాశాలు ఉన్నాయి, వాటిలో కూడా మీరంటే ఏందో మీరు నిరూపించుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మార్క్స్ మీరు అనుకున్నట్లు వస్తేనే.